ఓం అరుణాచల శివాయ నమో నమః. అరుణాచల యాత్రకు వెళ్ళినప్పుడు గిరి ప్రదక్షిణ ఎక్కడి నుంచి మొదలెట్టాలి, తర్వాత వచ్చేటప్పటికి రూమ్స్ ఎక్కడ తీసుకోవాలి, ఏలూరు టు అరుణాచలం మాకు ఎంత ఖర్చు అయింది అన్నది పూర్తిగా అయితే వివరించడం అయితే జరుగుతుంది ఈ వీడియోలో. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని చూసి లైక్ చేయాలి, షేర్ చేయాలి, కామెంట్ చేయాల్సిందిగా కోరుచున్నానండి. మాకు ఏలూరు టు అరుణాచల యాత్రకి మొత్తం టోటల్ పదమూడు వందల యాభై రూపాయలతో మూడు రోజులు అయితే అయిందనమాట. అది ఎలా అయింది మొత్తం కూడా ఈ వీడియోలో పూర్తిగా అయితే చూపించడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా చూడాల్సిందిగా కోరుచున్నా. అదేవిధంగా ఏలూరు నుంచి ఎప్పుడెప్పుడు ట్రైన్స్ ఉన్నాయి అన్నది కూడా మీకు అయితే క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం అయితే జరుగుతుంది. అది మొత్తం కూడా ఈ వీడియో చూసినట్లయితే మీకు క్లియర్గా తెలుస్తుంది కాబట్టి కంపల్సరీ ఈ వీడియోని పూర్తిగా చూడాల్సిందిగా కోరుచున్నా. ముందుగా ఏలూరు టు అరుణాచలం ఎలా వెళ్ళాలన్న దాని గురించి అయితే ఇప్పుడైతే తెలుసుకుందాం. ఏలూరు రైల్వే స్టేషన్ నుంచి మనకి ప్రతి శుక్రవారం శనివారం ట్రైన్స్ అయితే ఉన్నాయండి. అవి మనకి ఆరు గంటల లోపు అయితే రావడం అయితే జరుగుతుంది. కొంచెం లేట్ అయితే పన్నెండింటి వరకు కూడా టైం అయితే అవుతుంది అనమాట. మేము వెళ్ళిన రోజు అయితే కరెక్ట్గా పదకొండు నలభై నిమిషాలకైతే ట్రైన్ అయితే రావడం అయితే జరిగింది. ఆ ట్రైన్ నెంబర్లో కూడా నేనైతే పెట్టడం అయితే జరుగుతుంది అనమాట. ఈ ట్రైన్ టికెట్ కాస్ట్ వచ్చేటప్పటికి జనరల్ అనమాట. జనరల్లో రెండు వందల పదిహేను రూపాయలు అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. మేము అక్కడ తిరువన్నమలై వెళ్ళే సమయానికి పది అయితే అయిందండి. తిరువన్నమలైలో మేమైతే శివ సన్నిధి చారిటబుల్ ట్రస్ట్ దగ్గర అయితే స్టేయింగ్ అయితే చేయడం అయితే జరిగిందండి. అక్కడ వచ్చేటప్పటికి ఒకరికి డార్మేటరీ వచ్చేటప్పటికి మూడు వందల రూపాయలు అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఒక్కొక్కరికి మూడు వందలకి ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం కూడా దాంట్లోనే ఇంక్లూడింగ్ అనమాట. అది కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించండి. శివ సన్నిధి చారిటబుల్ ట్రస్ట్లో అయితే ప్రతి తెలుగు వారు కూడా ఎక్కువగా ఇక్కడికైతే రావడం అయితే జరుగుతుంది. ఇది రమణ మహర్షి ఆశ్రమానికి వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఈ సత్రం అయితే ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా తెలుసుకుని అక్కడికి వెళ్ళాలని నేనైతే కోరుకోవడం అయితే జరుగుతుంది. మనకి తిరువన్నమలై ట్రై రైల్వే స్టేషన్ కాడి నుంచి అక్కడికి మనిషికి యాభై రూపాయలు ఇచ్చినట్లయితే శివ సన్నిధి చారిటబుల్ ట్రస్ట్ దగ్గరికి అయితే తీసుకెళ్లడం అయితే జరుగుతుందండి. ప్రతి ఒక్కరు కూడా గమనించి ఆశ్రమానికి వెళ్లాల్సిందిగా కోరుతున్నాం. అదే విధంగా మనకి ఈ తిరువన్నమలైలో చాలా సత్రాలు, రూమ్స్ అయితే ఉన్నాయండి. ఇంకా తక్కువ కాస్ట్లో అయితే ఉన్నాయి. అవి కూడా మీకు కొద్ది కాలంలో అయితే చూపించడం అయితే జరుగుతుంది. ఈ వీడియోలో మనం టెంపుల్కి యాభై రూపాయల టికెట్ కానీ తీసుకున్నట్లయితే మనం లోపల నుంచి గుడి లోపల నుంచి వెళ్తాం కాబట్టి కొన్ని వందల టెంపుల్స్ అయితే మనం చూడాల్సిన ప్రదేశాలు అయితే ఈ అరుణాచలం టెంపుల్ అయితే లోపలైతే ఉండడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా కన్ఫామ్గా ఈ యాభై రూపాయల టికెట్ తీసుకుని కంపల్సరీ లోపల నుంచే వెళ్ళాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకోవడం అయితే జరుగుతుంది. ఎందుకంటే మనం ఫ్రీ దర్శనంకి వెళ్ళినట్టయితే గుడి బయట నుంచి రావడం అయితే జరుగుతుంది కాబట్టి అక్కడ మనం టెంపుల్లో ఉన్న మొత్తం కూడా చూడలేం కాబట్టి కంపల్సరీ ఫ్యామిలీతో వెళ్ళినట్లయితే మనం టెంపుల్లో ప్రతి గుడిని చూడాలి కాబట్టి కంపల్సరీ యాభై రూపాయల టికెట్ తీసుకుని వెళ్ళాల్సిందిగా నేనైతే కోరుకోవడం అయితే జరుగుతుంది.
ఇక్కడ ఇంకొకటి అండి, మనం దర్శనానికి వెళ్ళేటప్పుడు ఫోన్స్ అయితే అలౌ ఉందన్నమాట. కంపల్సరీ ఫోన్స్ అయితే తీసుకుని వెళ్ళొచ్చు అనమాట. మనకి ఫ్లోటింగ్ ఉన్న సమయంలో అయితే వెళ్ళొద్దండి. నేనైతే కన్ఫామ్గా ఫ్లోటింగ్ లేని సమయంలోనే నేనైతే దర్శనం అయితే చేసుకోవడం అయితే జరిగింది. ఉదయం వచ్చేటప్పటికి ఫుల్ ఫ్లోటింగ్ ఉంటుందండి. మనకి సాయంత్రం టైంలో వచ్చేటప్పటికి ఫ్లోటింగ్ తక్కువగా ఉంటుంది. లేదా ఉదయం ఆరు గంటలకి తెరిచే సమయానికి వెళ్ళినట్లయితే ఫ్లోటింగ్ అయితే కొంచెం తక్కువ ఉంటుంది. నేనైతే సుమారుగా ఆరు గంటలకైతే నేనైతే వెళ్ళాను అనమాట. మనం ఆ సమయంలో అయితే నాకైతే ఫ్లోటింగ్ అయితే తక్కువ ఉండడం వల్ల నేనైతే ఈ వీడియోలన్నీ కూడా టెంపుల్లో అయితే తీయడం అయితే జరిగింది. ఇప్పుడైతే మీకు టెంపుల్లో ఉన్న ప్రతి ఒక్క టెంపుల్ అయితే చూపించడం అయితే జరుగుతుంది. తప్పకుండా ఈ వీడియో చూసి ఎక్కడెక్కడ ఏ టెంపుల్ ఉన్నది ఏంటన్నది మొత్తం కూడా తెలుసుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఇప్పుడైతే మనం కాలభైరవ స్వామివారి టెంపుల్ అయితే ఉన్న ఉన్నామన్నమాట. ఈ టెంపుల్ చాలా ప్రసిద్ధి అని ఇక్కడైతే ఉన్నవారు చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ ఉన్న కోనేరు కూడా చాలా ప్రాముఖ్యత అయితే ఉన్నదని చెప్పడం అయితే జరిగింది. ప్రతి కో మన ఆ టెంపుల్లో ఉన్న ప్రతిదీ కూడా కన్ఫామ్గా చూడాల్సిందిగా నేనైతే కోరుకుంటున్నా. ఇక్కడ వచ్చేటప్పటికి ఇంకోటి మనకి అరుణాచలం టెంపుల్ బ్లూ ప్రింట్ అయితే ఉంటుంది అనమాట. అంటే మనకి టెంపుల్ సేమ్ యాజ్ is ఎలా అయితే ఉన్నదో అలా ఆర్కిటెక్చర్తో సహా ఇక్కడైతే పెట్టడం అయితే జరిగింది. ఒకసారి అయితే అది కూడా చూడొచ్చు అనమాట. ప్రతిదీ కూడా మీరు అరుణాచలం టెంపుల్కి వెళ్ళినప్పుడు కొంచెం ఫ్లోటింగ్ లేని సమయంలో కంపల్సరీ ఆ టెంపుల్లోకి వెళ్ళినట్లయితే మనకి పీస్ఫుల్గా అన్నీ కూడా చూడొచ్చు అనమాట. ఇదేనండి అరుణగిరి. అదే విధంగా టెంపుల్ తొమ్మిది గోపురాలు మొత్తం కూడా ఇలాగైతే ఏర్పాటు అయితే చేయడం అయితే జరిగిందనమాట. మనం ఎక్కడ ఉన్నాము ఏంటన్నది కూడా మనం అయితే ఇప్పుడైతే చూడొచ్చు అనమాట. దీంట్లో మనకి తెలుసుకున్నట్లయితే టెంపుల్ ఎలా ఉంటుంది అన్నది మొత్తం కూడా క్లియర్గా అయితే ఈ వీడియోలో అయితే చూడ చూడొచ్చు అనమాట. మనకి అరుణాచలం టెంపుల్లో మొత్తం తొమ్మిది గోపురాలు ఉంటాయండి. తూర్పు వచ్చేటప్పటికి మూడు గోపురాలు, మిగతాది మొత్తం కూడా ఎటు చూసినా కానీ ఆరు గోపురాలు అయితే ఉండడం అయితే జరుగుద్ది అనమాట. అవి కూడా ప్రతి ఒక్కరు కూడా చూడాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా మనకి నందీశ్వర స్వామి వారి కూడా అయితే మూడు అయితే ఉండడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ పాలకులు కూడా ఉన్నారండి. మనం ప్రతి ఒక్కరు కూడా చూడాలి. ఏమన్నా జగన్మోహిని మాత అనమాట. మన కామ మోక్షాలు మొత్తం కూడా వదిలేసి అమ్మవారి దర్శనం చేసుకుని ఆ శివయ్య తండ్రి అరుణాచల శివయ్య తండ్రి దగ్గరికి దర్శనానికి వెళ్ళాల్సిందిగా కోరుచున్నాం. ఎట్టి పరిస్థితుల్లో వెనక నుంచి వచ్చేటప్పుడు మాత్రం అమ్మవారిని మాత్రం దర్శనం అయితే చేసుకోకూడదండి. అక్కడ మాత్రం అది మాత్రం ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా నేనైతే కోరుకో కోరుకోవడం అయితే జరుగుతుంది. చాలా ప్రసిద్ధి చెందిన ఈ గిలుకు రూపం అండి. మనం ఒక సైడ్ వెళ్ళినట్లయితే విఘ్నేశ్వర స్వామివారు, మరో సైడ్ వెళ్ళినట్లయితే కుమార స్వామివారి దర్శనం అయితే చేసుకుంటాం అనమాట. ఎట్టి పరిస్థితుల్లో మీరు కన్ఫామ్గా రైట్ సైడ్ ఉన్న కుమారస్వామి ఉన్న వైపు అయితే వెళ్ళినట్లయితే క్యూ లైన్ మాత్రం కొంచెం తొందరగా అయితే దర్శనం అయితే అవుతుంది అనమాట. అది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకుని కంపల్సరీ తక్కువ తక్కువ టైంలో చేసుకోవచ్చు అనమాట. అదే వినాయకుడు స్వామివారి దగ్గరికి వెళ్ళినట్లయితే క్యూ లైన్లు ఎక్కువగా బార్గేట్స్ అయితే ఉండడం అయితే జరుగుద్ది, ఎక్కువగా తిప్పడం అయితే జరుగుతుంది. అది కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకోవడం అయితే జరుగుతుంది. ఇది మొత్తం కూడా అరుణాచలం టెంపుల్ అనమాట, లోపల అనమాట.
అరుణాచల శివయ్య తండ్రిని దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత ఇలా మునులు అయితే కనపడతారండి. కన్ఫామ్గా వాళ్ళని అయితే దర్శనం అయితే చేసుకోవాల్సిందిగా నేనైతే కోరుకోవడం అయితే జరుగుతుంది. వాళ్ళ చరిత్ర వచ్చేటప్పటికి నేను నెక్స్ట్ వీడియోలో అయితే పెట్టడం అయితే జరుగుతుంది అనమాట. ఇప్పుడైతే మనకి దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత అమ్మవారి దర్శనం చేసుకునే ముందు మనం అయితే ఇది మొత్తం కూడా వీడియో అయితే తీయడం అయితే జరిగిందనమాట. మనం అయితే ప్రతిదీ కూడా వీడియో తీసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి నేనైతే మీ అందరికీ కూడా వీడియో అయితే చూపించడం అయితే జరుగుతుంది. ఓం అరుణాచల శివాయ అని ప్రతి ఒక్కరూ కూడా కామెంట్ చేసి నాకు సపోర్ట్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నాను. అదేవిధంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేటప్పటికి మనకి ఒక సర్కిల్ ఉంటుందండి. ఈ సర్కిల్లో నుంచుని మనం తొమ్మిది గోపురాలు కన్ఫామ్గా మనం అయితే దర్శనం అయితే చేసుకోవచ్చు అనమాట. ఒక్కసారి అరుణాచలగిరి పర్వతాన్ని అయితే దర్శించు.
ఆ అరుణాచల శివయ్య తండ్రి ప్రతి భక్తుడికి నా ఒక్క మనవి ఏంటంటే, అరుణాచలం టెంపుల్లోకి వెళ్ళే ముందు మనకి దగ్గరలో వినాయక స్వామి కనపడంగానే అక్కడ కొంచెం బార్గేట్లు అయితే గ్యాప్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. అప్పుడు ముందు వినాయక స్వామి వారి టెంపుల్కి వెళ్ళి ఆ తర్వాత సర్కిల్ చూసుకుని మొత్తం కూడా మండపాలు అన్నీ చూసుకుని అమ్మవారి విగ్రహాలు మొత్తం కూడా అన్నీ కూడా చూసిన తర్వాత అప్పుడు దర్శనానికి అయితే వెళ్ళండి. లేకపోతే మొత్తం లోపలికి వెళ్ళిన తర్వాత ఇలా బార్గేట్లు అయితే పెట్టేసి మనం టెంపుల్ మొత్తం చూడడానికి అవకాశం లేకుండా మొత్తం అందరినీ కూడా పంపించడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ తప్పు చేయకుండా ముందుగా మొత్తం టెంపుల్ అంతా చూసిన తర్వాత ఆ శివయ్య తండ్రి దర్శనానికి వెళ్ళాల్సిందిగా కోరుచు. బారిగేట్లు దాటి కొంచెం అమ్మవారి దర్శనానికి వెళ్లే ముందు ముందుగా చిత్రగుప్త స్వామివారు అయితే కనబడడం అయితే జరుగుతుందండి. ఆయనకి డైరెక్ట్గా కాకుండా సైడ్కి తూర్పు ముఖంగా కొంచెం కన్నంలాగా ఉంటుందన్నమాట. అప్పుడు మన గోత్రాలతో మొత్తం కూడా చెప్పడం అయితే జరుగుద్ది అనమాట, చెప్పుకోవాలి, అది మాత్రం మర్చిపోవద్దండి. మనకు రెండోది ఏంటంటే మనకి అమ్మవారి గర్భగుడిలోకి వెళ్ళే ముందు ఐదు గణపతులు అయితే మనకి దర్శనం ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. కంపల్సరీ ఆ ఐదు గణపతులను కూడా దర్శనం అయితే చేసుకుని తర్వాత అమ్మవారి దర్శనానికి డైరెక్ట్గా వెళ్ళిపోవడమేనమాట. అమ్మవారు దర్శనం అయితే చేసుకున్న తర్వాత కొంచెం బయటకు వచ్చిన తర్వాత ఇలా ప్రసాదాల కౌంటర్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. కంపల్సరీ ప్రసాదాల కౌంటర్ దగ్గరికి వెళ్ళి ప్రసాదం అయితే తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను అనమాట. ఇప్పుడు మనం పడమట గోపురం దగ్గర అయితే ఉన్నామండి. ప్రసాదాల కౌంటర్ దాటి కొంచెం ముందుకు వచ్చినట్టయితే ఈ పడమట గోపురం అయితే రావడం అయితే జరుగుతుంది. మనకి ఉచిత దర్శనం వచ్చే వాళ్ళందరూ కూడా ఈ పడమట గోపురం నుంచి క్యూ లైన్లు ఉన్నాయి చూడండి. ఈ క్యూ లైన్ ద్వారా మనకైతే వెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట. మనం ఎన్ని టెంపుల్ అయితే చూసామో ఆ మొత్తం కూడా వీళ్ళంతా కూడా మర్చి మిస్ అయిపోవడం అయితే జరుగుతుంది. కాబట్టి కన్ఫామ్గా ఈ యాభై రూపాయల టికెట్కే వెళ్ళాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకోవడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మనం ఈ అరుణాచల గిరి ప్రదక్షిణ అయితే గురించి అయితే తెలుసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. మేమైతే రా రమణ మహర్షి ఆశ్రమం కాడి నుంచి అయితే మేమైతే గిరి ప్రదక్షిణ అయితే చేసామండి. ప్రతి ఒక్కరూ కూడా ఒక్కొక్క నమ్మకం అయితే ఉండడం అయితే జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రాజగోపురం నుంచి అయితే వెళ్తూ ఉంటారు. మేమైతే ఎక్కడైతే నుంచి అయితే స్టార్ట్ చేసామో అక్కడికే అయితే ఎండ్ అయితే చేయడం అయితే జరిగింది. అక్కడ మాకు తెలిసిన ఒక పెద్ద ఆయన మాకు చెప్పడం మాటలు బట్టి మేము ఎక్కడి నుంచి అయితే బయలుదేరామో అక్కడి నుంచి అయితే ఎండ్ చేసినట్లయితే సరిపోతుందని చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా మేమైతే ఎండ్ చేయడం అయితే జరిగిందనమాట.
ఈ అరుణాచల గిరి ప్రదక్షిణ చేసే ప్రతి భక్తుడికి నేను తెలియపరిచేది ఏమిటంటే, కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా ఉదయం టైంలో మనకి తొమ్మిదింటిలోపు మనకు గిరి ప్రదక్షిణ అయిపోయేలాగా చూసుకోండి. ఎందుకంటే నా ఎండకే చాలా ఇబ్బంది పడే అవకాశాలు అయితే ఉండడం అయితే జరిగింది. దాంట్లో కంపల్సరీ పెద్దవాళ్ళు అయితే చాలా ఇబ్బంది పడడం అయితే నేనైతే చూడడం అయితే జరిగింది. కాబట్టి ఎండకి తట్టుకోలేక చాలామంది చాలా ఇబ్బందులు అయితే పడడం అయితే జరిగింది. సుమారుగా మాకైతే నాలుగు గంటలు అయితే గిరి ప్రదక్షిణ అయిపోయింది. అదేవిధంగా పెద్దవాళ్ళు అయితే ఆరు గంటలు అయితే ఆ టైం అయితే పట్టడం అయితే జరుగుతుంది. అదేవిధంగా గిరి ప్రదక్షిణ అయిపోయింది కదా అని దర్శనానికి వెళ్ళినట్లయితే కొన్ని ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి సాయంత్రం టైంలో ఫ్రీగా ఉన్నప్పుడు గిరి ప్రదక్షిణ అయిపోయిన తర్వాత ఆ తర్వాత మనం దర్శనానికి అయితే వెళ్ళినట్లయితే చాలా సంతోషంగా మొత్తం కూడా ఇలా వీడియోతో పాటు మనం అన్నీ కూడా క్లియర్గా అయితే చూసుకోవడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ విషయాన్ని గమనించి గిరి ప్రదక్షిణ చేసినప్పుడే దర్శనం అయితే చేసుకోవాల్సిన అవసరం లేదండి. కంపల్సరీ సాయంత్రం పూట అయినా దర్శనం ఫ్రీగా ఉన్నప్పుడు దర్శనం అయితే చేసుకోవచ్చు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిందిగా కోరుచున్నాను. మనం గిరి ప్రదక్షిణ రాజగోపురం నుంచి మొదలు పెట్టినట్లయితే మనకి మొదటగా చంద్రలింగం అయితే దర్శనం అయితే ఇవ్వడం అయితే జరుగుద్ది. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత Agni Lingam దగ్గర అయితే మనకి రమణ మహర్షి ఆశ్రమం కూడా ఉంటుందండి. కంపల్సరీ ఆశ్రమం కూడా దర్శించవచ్చు. అదే విధంగా Kubera Lingam దగ్గర అయితే Moksha Margam అయితే ఉంటుంది. కంపల్సరీ Moksha Margam అయితే దర్శనం చేసుకుని రావాల్సిందిగా కోరు
టికెట్ కానీ తీసుకున్నట్టయితే గుడి ప్రాంగణంలోంచి వెళ్తాం కాబట్టి మనకి ఏంటంటే గుడిలోనే సుమారుగా మనకి ఒక యాభై అరవై గుళ్ళు అయితే మనం అయితే చూడొచ్చు అనమాట. ఇది ఉచిత దర్శనం తీసుకున్నట్లయితే మనకి గుడి ప్రాంగణం బయట నుంచి వెళ్తుంది కాబట్టి మనం అయితే కొన్ని గుళ్ళు అయితే మనం చూడకుండా మనం దర్శనానికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. కాబట్టి కంపల్సరీ ఫ్యామిలీతో వచ్చినప్పుడు కంపల్సరీ యాభై రూపాయల టికెట్ తీసుకోవాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అనమాట. ఎందుకంటే గుడి లోపల నుంచి వెళ్ళేటప్పుడు మనకు కొన్ని కొన్ని గుళ్ళు అయితే మిస్ అయిపోతాం అనమాట. యాభై రూపాయల టికెట్ తీసుకున్నట్టయితే మిస్ అవ్వకుండా మనం అవన్నీ చూడొచ్చు అనమాట. అది అది మాత్రం ప్రతి పర్టికులర్గా ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోవాల్సిందిగా కోరుచున్నాను. మనమైతే ఇక్కడ ఎగ్జిట్ దగ్గరలో అయితే రావడం అయితే జరిగిందండి. మనకైతే ఇక్కడ ఎగ్జిట్ దక్షిణ ఎగ్జిట్ దగ్గర అయితే గోపురం దగ్గర అయితే మనకి లడ్డూలు అయితే ప్రసాదాలు అయితే విక్రయిస్తూ ఉంటారనమాట. అది కూడా మనం అయితే గమనించాలి. మనం ఫ్రీ దర్శనం చేసుకున్నా లేకపోతే యాభై రూపాయల దర్శనం చేసుకున్నా ఎగ్జిట్ మాత్రం అయితే ఇదేనండి మన ద దక్షిణ ద్వారం అనమాట, గోపురం అనమాట. అది మాత్రం అయితే ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సింది. ఇప్పుడు అయితే మనం దక్షిణ గోపురం దగ్గర అయితే ఉన్నాం.
ఓం అరుణాచల శివాయ నమో నమః అనమాట. మనం యాభై రూపాయల దర్శనానికి వెళ్ళినా, ఉచిత దర్శనానికి వెళ్ళినా కంపల్సరీ ఎగ్జిట్ మాత్రం అయితే దక్షిణ గోపురం దగ్గరికి అయితే రావడం అయితే జరుగుతుందండి. ఇక్కడ ఉచిత ప్రసాదాలు కూడా లడ్డు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. మనం అయితే ఇప్పుడు ప్రజెంట్ దక్షిణ గోపురం దగ్గర ఉండి ఇప్పుడు మనం లడ్డు ప్రసాద్ అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. ఒకసారి ఇలా అయితే లడ్డూ ప్రసాదాలు ఇలా ఇస్తూ ఉంటారనమాట. ఇప్పుడు ఆ అరుణాచల శివయ్య తండ్రి ప్రసాదం అయితే మన చేతిలోకి అయితే రావడం అయితే జరిగింది. ఇది దక్షిణ గోపురం పారిగోడ అనమాట. అదే విధంగా మనకి ఇక్కడి నుంచి రమణ మహర్షి ఆశ్రమానికి అయితే ఆటోలు అయితే ఉండడం అయితే ఉంటాయండి. ఇప్పుడు మనం రమణ మహర్షి ఆశ్రమంలో చూడవలసిన కొన్ని ప్రదేశాలు అయితే మనం అయితే చెప్పుకుందాం అనమాట. ఆ రమణ మహర్షి ఆశ్రమానికి కంపల్సరీ మీరు అరుణాచలం వెళ్ళినట్లయితే కంపల్సరీ చూడాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా సాయంత్రం ఐదింటి కాడి నుంచి ఆరింటి వరకు ఆ శివయ్య తండ్రికి అభిషేకం అయితే ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటది ప్రతిరోజు అనమాట. కంపల్సరీ రమణ మహర్షికి ఈ అభిషేకానికి మాత్రం కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి దర్శనం అయితే చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. శ్రీ రమణ మహర్షి స్వామివారు వాడిన అన్ని వస్తువులు కూడా ఉంటాయండి. కంపల్సరీ అవి కూడా పూర్తిగా చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, Tiruvannamalai బస్ స్టాండ్ లో ఒకసారి అయితే బైకులు అయితే చూడండి ఎలా ఉన్నాయో మొత్తం కూడా. ఇక్కడైతే ప్రైవేట్ ట్రావెల్ బస్సులు కూడా లోపలికి వచ్చి జనాలు అయితే ఎక్కించుకోవడం అయితే జరుగుతుందండి. అది కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించవచ్చు. తర్వాత వచ్చి మా అమ్మగారు చూడండి ఒకసారి ఇక్కడ
Tiruvannamalai బస్ స్టాండ్ లో ఎంతో హార్డ్ వర్క్ చేస్తున్న ముసలావిని అయితే చూడండి. ఈ వయసులో కూడా ఎంత కష్టపడుతుంది అనమాట. ఒక్కసారి అయితే ఆమె కష్టాన్ని మీరు అందరూ కూడా చూడొచ్చు. మీరు కూడా ఏ దగ్గర అయితే ఏమైనా కొన్నట్లు ఉన్నట్టయితే కంపల్సరీ కామెంట్ చేయాల్సిందిగా నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. అదే విధంగా సపోర్ట్ అయితే చేయండి. ఆ అరుణాచల శివయ్య తండ్రి దర్శనం చేసుకుని మేమైతే మళ్ళీ ఇంటికి బయలుదేరామండి. ఇప్పుడైతే ప్రజెంట్ కాట్పాడి జంక్షన్కి అయితే వెళ్ళడం అవుతుంది. అక్కడి నుంచి మనం ట్రైన్కి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట. ఈ కాట్పాడి జంక్షన్కి తిరువన్నమలై నుంచి అరవై రూపాయలు అయితే బస్సుకి అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు వేలూరులోనే శ్రీ నీలకంఠేశ్వర స్వామి వారి దేవస్థానం దగ్గరలో అయితే ఉన్నాం అనమాట. ఇలా ఉంటదండి కోట. ఈ కోటలో జల నీలకంఠేశ్వర స్వామి వారి టెంపుల్ అయితే ఉన్నది. కంపల్సరీ ఇక్కడ వచ్చి కంపల్సరీ దర్శనం అయితే చేసుకోవాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. చాలా ఎక్సలెంట్ గా అయితే ఈ టెంపుల్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేటప్పటికి గోల్డెన్ టెంపుల్ వెళ్ళేటప్పుడు కొంచెం ముందుకు రాగానే మనకి బస్ స్టాండ్ దగ్గరలో అయితే ఉన్నదన్నమాట. అది కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించండి. మాకు రిటర్న్ జర్నీలో తిరువన్నమలై నుంచి మా ఏలూరుకి వచ్చేటప్పటికి రెండు వందల డెబ్బై రూపాయలతో అయితే మేమైతే రావడం అయితే జరిగిందండి. ఏలూరు నుంచి అరుణాచలం వెళ్ళే భక్తులు ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సింది, శనివారం ఎక్కినట్లయితే మనం శనివారం నైట్ అయితే అక్కడికి వెళ్తాం అనమాట. అంటే అక్కడ నైట్ స్టేయింగ్ చేసి మరుసటి రోజు అయితే మనకు గిరి ప్రదక్షిణ అన్ని చూసుకున్న తర్వాత మనం ఉదయం పదకొండు గంటలకైతే మనం బస్సు జర్నీ స్టార్ట్ చేసినట్లయితే కాట్పాడి జంక్షన్ నుంచి రెండింటికి అయితే ట్రైన్ అయితే ఉన్నదండి.
సోమవారం.
అది తిరుపతిలో దించేది. తిరుపతి నుంచి ఆరింటికి అయితే మళ్ళీ మనకు ట్రైన్ ఉన్నది. అది అయితే చాలా పీస్ఫుల్గా అందరికీ మామూలుగా జనరల్లో కూడా సీట్స్ అయితే దొరుకుతాయి. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా నేనైతే కోరుకోవడం అయితే జరుగుతుంది. ఈ జర్నీలో మొత్తం మాకు పదమూడు వందల యాభై రూపాయలు అయినాయండి. మేమైతే రూమ్స్కి వచ్చేటప్పటికి మూడు రెండు రోజులు కానీ ఆరు వందలు, జర్నీకి వచ్చేటప్పటికి సుమారుగా ఒక ఐదు వందలు ఒక ఏడు వందల రూపాయలు అయితే మిగతా ఖర్చులు అయితే అవ్వడం అయితే జరిగిందనమాట. అంతే, అంత మించి అయితే ఎక్కువ అయితే అవ్వలేదండి. అది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకుంటారని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అదేవిధంగా మన ఛానల్ వీడియోలన్నీ కూడా ఇప్పుడైతే పెట్టడం అయితే జరిగింది కాబట్టి మీకు ఎలా ఉన్నది, నచ్చిందా లేదా అన్నది మీరైతే కామెంట్ రూపేణా తెలియపరచాల్సిందిగా కోరుచున్నాను. ఇప్పుడు జలకంఠేశ్వర స్వామివారి దేవస్థానం గాలిగోపురం అయితే మనం అయితే చూస్తున్నాం అనమాట. కంపల్సరీ ఈ టెంపుల్ కూడా మీరు వచ్చినప్పుడు విజిట్ చేయాల్సిందిగా నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకోవడం అయితే జరుగుతుంది. అరుణాచల యాత్రకి వచ్చేటప్పుడు ప్రతి భక్తుడు కూడా కొంచెం భయపడతాడని, ఎందుకంటే లాంగ్వేజ్ ప్రాబ్లం వచ్చిందని అని అనుకుంటారు. కంపల్సరీ ప్రతి ఆటో డ్రైవర్ కానీ ప్రతి ఒక్కరు కూడా మనకి లాంగ్వేజ్ ప్రాబ్లం అయితే ఎటువంటి పరిస్థితుల్లో అయితే రావట్లేదండి. కంపల్సరీ తెలుగు వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఆటో డ్రైవర్లు అయితే ఉండడం అయితే జరిగింది. అదేవిధంగా మనం అయితే ఇప్పుడు వేలూరు బస్ స్టాండ్లో అయితే అనమాట. కాకపోతే ఈ బస్ స్టాండ్లో వచ్చేటప్పటికి సదుపాయాలు అయితే అసలు బాగోలేదని, అదేవిధంగా ఇక్కడ వచ్చేటప్పటికి ప్రైవేట్ ట్రావెల్ బస్సులు కూడా మనకి లోపలికి వచ్చి ఎక్కించుకొని వెళ్ళడం అయితే జరుగుతుంది. ఆ సిస్టమేటిక్ ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. మన ఓం అరుణాచల శివాయ నమో నమః. మేము ఏలూరు నుంచి బయలుదేరేటప్పుడు మేము రిజర్వేషన్ టికెట్లు లేవని చాలా భయపడ్డానండి. కానీ ఆ అరుణాచల శివయ్య తండ్రి మా వెనకుండి మమ్మల్ని అయితే నడిపించడం అయితే జరిగిందండి. మీకు మాకు విజయవాడ రాగానే మాకైతే సీట్లు అయితే దొరకడం అయితే జరిగింది. మేము తిరువన్నమలై వచ్చిన దాకా మాకైతే ఎటువంటి ఇబ్బంది అయితే లేదు, ఫ్లోటింగ్ అయితే తక్కువగానే ఉన్నది. అదేవిధంగా రెండోది ఏంటంటే మనకి వెళ్ళేటప్పుడు కూడా జర్నీ సేమ్ యాజ్ గా మాకైతే సీట్స్ అయితే ప్రతి చోట అయితే దొరకడం అయితే జరిగింది. మాకు అరుణాచల శివయ్య సంకల్పం మీద మేము బయలుదేరామండి. ఆ సంకల్పం ఆయన మా అంటుండి మమ్మల్ని అయితే నడిపించడం అయితే జరిగింది. మీకు కూడా ఇలా జరిగినట్లయితే కంపల్సరీ అయితే ఒక కామెంట్ అయితే చేయాల్సిందిగా కోరుకుంటున్నాను అనమాట. ఇప్పుడు మనం కాట్పాడి జంక్షన్లో అయితే ఉన్నాం అనమాట. డైరెక్ట్ ఇక్కడ నుంచి మేము ఏలూరుకి అయితే టికెట్ అయితే తీసుకోవడం అయితే జరిగిందండి. నూట తొంభై రూపాయలు అయితే తీసుకోవడం అయితే జరిగిందనమాట. అది కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించవచ్చు. ఇక్కడ నుంచి మేము తిరుపతి దిగేసి తిరుపతి నుంచి ఆరింటికల్లా మా ట్రైన్ అయితే రావడం అయితే జరిగింది. మొత్తం కూడా సీట్స్ అయితే మాకైతే ఉండడం అయితే జరిగిందనమాట. ఈ వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నాను. రోజులు ఇరవై ఎనిమిది క్షేత్రాలు ఒకరికి పదివేల ఐదు వందలు మాత్రమేనండి. ఈ నెల పదహారో తారీఖు నుంచి బయలుదేరుతాయి అనమాట. కంపల్సరీ ఎవరైనా రావాలంటే పూర్తి వివరాలు సంప్రదించండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.